OG Pawan Kalyan OG count down ప్రారంభమైంది. ఇంకో 2 వారాల్లో థియేటర్లోకి వస్తుంది. మన అందరినీ అలరింపజేస్తుంది. ప్రొడక్షన్ యూనిట్ నుంచి ఎన్నో updates ఈ మధ్యకాలంలో వస్తూనే ఉన్నాయి. అవన్నీ వెరీ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఫ్యాన్స్కి ఒక రకంగా మళ్ళీ పండగ ముందే వచ్చేసినట్టుగా అనిపిస్తుంది. ప్రతిరోజు ఒక క్యూరియాసిటీ క్రియేట్ అవుతుంది. అంటే ఫిలిం మీద అంచనా బాగా పెరిగిపోయాయి. ఇంతకుముందు ఓవర్సీస్లో మార్కెట్ కానీ అది బాగా ఉందని చెప్పి అలాగే పోస్టర్స్, గ్లిమ్స్, ఇలాగ updates, day to day updates చూస్తుంటే ఓజీ మీద ఇప్పటికే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మొత్తం. దానిలో ఎటువంటి డౌట్ లేదు. అయితే ఈ రోజు అప్డేట్ ఏంటంటే మనకి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ దానికి సంబంధించిన ఒక మంచి అప్డేట్ మనతో పంచుకున్నారు. ఇంతకు ముందే అంటే జపాన్ ఒక వాయిద్య పరికరంతో బీజిఎం చేసిన కోటో అనే ఒక ఏదో వాయిద్య పరికరం చేసాము, దాని ఇంట్రెస్టింగ్గా ఉంది అని చెప్పి చెప్పిన తమన్ ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే 117 మంది వాయిద్యకారుల బృందంతో లండన్లో దానికి సంబంధించి రికార్డింగ్ జరుగుతోంది, చాలా బాగా వచ్చిందని చెప్పి చెప్పాడు. ఎందుకంటే అది ఓజీ లాంటి సినిమాకి హైప్ క్రియేట్ అవ్వాలంటే మ్యూజిక్ కూడా ఒక స్పెషల్ రోల్ చేస్తుంది. ఇటీవల కాలం చూస్తే వచ్చిన సినిమాలో చాలా వరకు మ్యూజిక్తో దాని యొక్క రేంజ్ బాగా పెరిగిపోతుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుండటంతో కొన్ని సినిమాలకి అది ఇంకా దాని యొక్క ఎఫెక్ట్ పెరిగిపోతుందని చెప్పాలి. ఆ రకంగా ఇప్పుడు ఈ ఓజీని చాలా ప్రెస్టీజ్గా తీసుకున్నటువంటి తమన్, ఇప్పుడు తమన్ 117 అని చెప్పాలి. ఎందుకంటే 117 మంది వాయిద్యకారులతో చేయడం, అలాగే జపాను వాయిద్యమైనటువంటి ఒక కోటోతో రికార్డింగ్ చేయడం, ఇవన్నీ అంటే సినిమా మీద ఇంత కేర్ తీసుకుని ఇంత ఇంట్రెస్టింగ్ తీసుకుంటా నిజంగా ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒక తమనే తన సాటిస్ఫైడ్గా చాలా బాగా వచ్చింది ఇవ్వడం, దాంతో ఒక హ్యాష్ ట్యాగ్ కూడా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. అది ఏంటంటే హంగ్రీ చీతా, అంటే ఆకలితో ఉన్న పులి అనే చిరుత, ఆకలితో ఉన్న చిరుత అనే ఒక హంగ్రీ చీతా అనే ఒక హ్యాష్ ట్యాగ్ కూడా బాగా అవుతుంది. ఈ సినిమా గురించి చాలా హోప్స్ అని కాదు, చాలా అంచనాలు ఉన్నాయి. హోప్స్ ఎప్పుడు దాటిపోయింది. డెఫినెట్గా పెద్ద హిట్ ఏ హిట్ అవుతుంది, దానికి అన్ని వంతుల దానికి అన్ని అలా అమరుతున్నాయి. ఓజస్ గంభీరంగా ఒక గ్యాంగ్స్టర్గా పవన్ కళ్యాణ్ లుక్స్ అవి మనం చూసాం, అలాగే గ్లిమ్స్లో కూడా చేసాం. అది చాలా కొత్త కథాంశం, చాలా స్టైలిష్ లుక్స్తో మనకు పవన్ కళ్యాణ్ మనకు కనబడుతున్నారు. అలాగే stylish director Saaho fame Sujeeth కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చేసినట్టు. ఇప్పటిదాకా వినని బ్యాక్గ్రౌండ్ అంటే స్టోరీ బ్యాక్ డ్రాప్ తీసుకున్నా, అదే రకంగా షూటింగ్ బ్యాక్ డ్రాప్ తీసుకున్నా, పవన్ కళ్యాణ్ కూడా ఆయన it is a new look, అంటే ఈ టైప్ క్యారెక్టర్లో ఈ జోనర్లో పవన్ కళ్యాణ్ కూడా ఇంతకు ముందు ఎక్కడా చేయలేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ చూస్తుంటే ఒక వింటేజ్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఈ మధ్య వినపడుతుంది కదా, అటువంటి పవన్ కళ్యాణ్ కనపడుతున్న ఓజీ ఆ పేరులోని ఒక వైబ్ ఇంతకుముందు ఆ హిమాన్ రష్మిది అది కూడా ఒక ఇది గ్లిమ్స్ ఒకటి రిలీజ్ అయింది. ఈ రకంగా చూస్తే ప్రియాంక మోహన్ మ్యూజిక్, అలాగే ప్రకాష్ రాజు, ఇలా కొంతమంది పెద్ద తారాగణం అర్జున్ దాస్ ఇలాంటి వాళ్ళు అంతా ఉన్నారు. ఈ సినిమా మనకి ఏ రకంగా ఉండబోతుంది, ఏ రకంగా చేస్తారు, దీని మీద ఎవరు ఎంత సక్సెస్ అవుతుంది అనే అంచనాలు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే అంచనాలు పెరిగిపోతున్నాయి తప్పితే దేనివల్ల అంటే రోజు రోజుకు ఒక అప్డేట్, రోజు చెప్పే కదా ఇంకా 2 వారాలు సెప్టెంబర్ 25 దసరా ప్రారంభం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అదే రకంగా సినిమా మంచి సినిమా చూడాలన్న సినీ ప్రియులకు కూడా పండగ స్టార్ట్ అయిపోతుంది. మనకి ఈ సినిమా చెప్పాలి అంటే దీనికి కాంపిటీషన్ కానీ దీనికి పోటీగానే అనలేం, కానీ దీంతో పాటుగా కూడా పెద్ద సినిమా ఏమీ లేవు. అఖండ 2 వస్తుంది అనుకున్నాం కానీ అది కూడా కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు ఈ దసరాకి హీరో దసరా బుల్లోడు ఎవరైనా అవుతే మన పవన్ కళ్యాణ్ అవుతాడని చెప్పి ఖచ్చితంగా ఘంటాపథంగా చెప్పొచ్చు. ఇందులో ఏంటంటే చిన్న చిన్న అసంతృప్తులు ఏంటి ఎలా ఉండబోతుంది, ఇలా ఉండబోతుంది అటువంటివి కూడా వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఫస్ట్ గ్లిమ్స్, సెకండ్ గ్లిమ్స్, అలాగే పోస్టర్స్ ఇవన్నీ కూడా అభిమానులకు ఒక కొత్త థ్రిల్ ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నట్టుగా మనకి అనిపిస్తుంది. ఓజస్ గంభీర నిజంగా చాలా గంభీరంగానే కనబడుతుంది. ఆ సినిమా కోసం ప్రేక్షకులు ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో మనకు తెలుసు. సోషల్ మీడియాలో ఇప్పటికే కావాల్సిన పబ్లిసిటీ కన్నా ఎక్కువ పబ్లిసిటీ వచ్చింది. దీనికి ఇంకా మనకి ట్రైలర్ లాంచ్, అలాగే మరి ఇప్పటికి ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సినిమా గురించి ఏం చెప్పగలేదు. ఎందుకంటే అభిమానుల్లో అంతటి అంచనాకి వెళ్ళిపోయింది ఈ సినిమా గురించి. ఇంతకుముందు ఏ సినిమా కూడా ఇంతలాగా భారీ హైప్ వచ్చిందని అని చెప్పలేము. అంటే పవన్ కళ్యాణ్ ఒక మూవీకి ఒక మూవీకి ఉంటుంది. ఇంకా కొన్ని మాటలు వినపడ్డాయి. ఇంతకుముందు రజనీకాంత్ గారి మూవీ సినిమాకి ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీలో హాలిడే ప్రకటించడం అలా కొన్ని కొన్ని చేయడం ఉంటుందో, ఈ OG కూడా ఆ రకంగా ఉండొచ్చు అని కూడా కొన్ని మాటలు వినపడుతున్నాయి OG. ఇంకా ఈ స్క్రీన్స్ కూడా చాలా స్క్రీన్స్లో అంటే చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అని మనం ఇది చెప్పుకోవాలి. ఈ డివివి దానయ్య ఎంటర్టైన్మెంట్స్ అన్ని కేర్లు తీసుకున్నారు. దీనికి అసలు చాలా కాలర్ ఎగరేసి ఇంతకుముందు చూస్తూ ఉంటాం, అలా అక్కర్లే. కాలర్ ఎగరేయకుండానే అభిమానులు కాలర్ ఎగరేసి మాట్లాడచ్చు. ప్రత్యేకించి హీరోలు ఏమి ఎగరేయక్కర్లే. పవన్ కళ్యాణ్ డౌన్ టు ఎర్త్ ఉంటాడు, ఆయన కాలర్ ఎగరేసి ఇలా చేసి అలా చేసి ఆయనకి అంత అవసరం లేదు. అలాగే ఆయన సినిమా చూడమని ఇది కూడా ఆ రిక్వెస్ట్ అక్కర్లే, పవన్ కళ్యాణ్ అక్కలే. ఇప్పుడు అభిమానుల్లో వచ్చినటువంటి దాన్ని ఏమంటారు, ఈ హైప్ చూస్తే దానితోటి తమ్మనిస్తున్నాడు. అక్కడ బీజిఎంలో ఆయన ఎఫర్ట్స్ పెడితే ఆయన ఇచ్చిన ఒక్క మన ఇది హ్యాష్ ట్యాగ్ ఒక అప్డేటు మనకి ఇంకా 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 పైకి మన అంచనాలు తీసుకెళ్ళిపోతుంది అభిమానులకి. కాబట్టి OG సినిమా కోసం 15 రోజులు నిరీక్షించక తప్పదు. ఈలోగా మరి ప్రొడక్షన్ యూనిట్ ఏదైనా ట్రైలర్ కానీ ఇంకా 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 మనకైనా సాంగ్స్ కానీ ఇంకైనా ఇస్తారని చూడాలి. అలాగే ఈయనేమో జపాను, లండను వెళ్ళి మొత్తం ఇంటర్నేషనల్ మ్యూజిక్ మనకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి definitely we hope that it is a great great అంటే సూపర్ డూపర్ హిట్స్ కాదు, ఇంతకు ముందు కూడా అనుకున్నాం. ఇది రికార్డ్స్ బద్దలు కొడుతుంది, కొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒక అద్భుతమైన సినిమాగా మనకు ఉండబోతుందని మనం ముందుగానే చెప్పేసుకోవచ్చు. దీనికి ప్రత్యేకించి సినిమా రిలీజ్ అయ్యాక రివ్యూ ఏం అక్కర్లేదు మనకి. పవన్ కళ్యాణ్ అక్కడ నిలబడితేనే మనకు చాలు. అలాంటిది ఇన్ని హంగులు కలుస్తున్నాయి కాబట్టి ఓజీ మనకి అసలు మనకి ఎలా ఉండబోతుంది అనేది ఎప్పుడెప్పుడు చూసేయాలని ఆత్రమే, ఎప్పుడెప్పుడు చూసేయాలని ఆత్రమే అభిమానుల్లో ఉంది తప్ప ఇంకా మరో సందేహం ఏం లేదు. ఇంకెన్ని updates వస్తాయో సినిమా ఈ లోపల ఇవి డే టు డే మన బీపీ పెంచేస్తుంది, హై బీపీ తీసుకొచ్చేస్తుంది. సినిమా డెఫినెట్గా అందరం చూద్దాం, ఒకటికి రెండు సార్లు చూద్దాం. పెద్ద సక్సెస్ సినిమా మన ఫ్యాన్స్కి, అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీకి కూడా పవన్ కళ్యాణ్ నుంచి ఒక మంచి సినిమా వస్తుంది. ఇండస్ట్రీ కూడా ఇండస్ట్రీ హిట్ అవుతుందని మనం ఆశించవచ్చు. So all the best to OG team as well as Pawan Kalyan fans. Thank you.